హలో అండి, నమస్తే. Welcome to Kalyani Kitchen Telugu. ఈరోజు మన రెసిపీ వచ్చేసి కోడిగుడ్డు వెల్లుల్లి కారం అండి. చాలా టేస్టీగా ఉంటుంది. ఎప్పుడైనా కారం కారంగా తినాలనిపించినా లేదా నోటికి ఏమీ తినబుద్ధి కానప్పుడు ఇలా ట్రై చేసి చూడండి. కోడిగుడ్డు వెల్లుల్లి కారం చాలా బాగుంటుంది. ఇలా చేసుకొని వేడి వేడి రైస్తో తిన్నారంటే నాలుగు ముద్దలు ఎక్కువే తింటారు. దీనికోసం ముందుగా ఒక టీ స్పూన్ జీలకర్ర, ఒక టీ స్పూన్ మిరియాలు తీసుకోవాలి. ఇందులోనే ఒక రెండు లవంగాలు, రెండు ఇలాచీని కూడా వేసుకోండి. మంచి ఫ్లేవర్ వస్తుంది గుడ్డు వెల్లుల్లి కారంలో ఈ రెండు వేయటం వల్ల. ఈ రెండు మెత్తగా దంచుకోండి. ఇలా దంచుకున్న తర్వాత ఇప్పుడు ఇందులో ఒక పది పదిహేను వెల్లుల్లి రెబ్బలు కూడా తీసుకోండి. అదేవిధంగా రుచికి సరిపడా ఉప్పు, ఒక రెండు స్పూన్ల వరకు కారాన్ని కూడా వేసుకోవాలి. కారం తినగలిగిన వాళ్ళు కావాలంటే ఇంకొక స్పూన్ అయినా పెంచుకోవచ్చండి. దీంట్లో కారం కొంచెం ఘాటుగా ఉంటేనే బాగుంటుంది. ఇలా దంచడానికి లేకపోతే మీరు ఇది మిక్సీలోనైనా వేసుకోవచ్చండి. కాకపోతే వెల్లుల్లి మాత్రం లాస్ట్లోనే వేయండి. ఇలా మెత్తగా దంచుకున్న తర్వాత దీన్ని ఒక బౌల్లోకి తీసుకొని పక్కన పెట్టేసుకోండి. ఇప్పుడు ఒక పాన్ పెట్టుకొని అందులోకి ఒక రెండు మూడు గరిటెల వరకు ఆయిల్ వేసుకోండి. ఇందులో కొంచెం ఆయిల్ ఎక్కువే పడుతుందండి, ఆయిల్ ఉంటేనే బాగుంటుంది ఇది. ఇందులోనే ఒక టీ స్పూన్ జీలకర్ర, ఒక టీ స్పూన్ ఆవాలు వేసుకొని ఆవాలు చిట్టుపటమన్న తర్వాత ఇందులోకి సన్నగా కట్ చేసుకున్నటువంటి ఒక రెండు పచ్చిమిర్చి, ఒక రెమ్మ కరివేపాకు వేసుకొని వేయించుకోండి వేసి వేయించుకోండి.
ఒక రెండు ఎండుమిర్చిని కూడా
పోపంతా వేగిన తర్వాత ఇప్పుడు ఇందులోకి ఎగ్స్ని పగలకొట్టి వేసుకోవాలి. మీకు ఎన్ని ఎగ్స్ కావాలో అన్ని ఎగ్స్ వేసుకోండి. ఇక్కడ నేను ఫోర్ ఎగ్స్ అయితే వేసుకున్నాను. ఇలా ఎగ్స్ వేసుకున్న తర్వాత ఒక రెండు మూడు నిమిషాల పాటు దీన్ని కదిలించకుండా మీడియం ఫ్లేమ్లోనే ఉంచేయండి. ఒక రెండు మూడు నిమిషాల తర్వాత దీన్ని వేరే వైపు కూడా తిప్పుకొని వేయించుకోండి. ఇలా కొంచెం కింద అంటుకుంటుందండి. వేసిన వెంటనే కదిలించకుండా ఒక రెండు మూడు నిమిషాల తర్వాత ఇలా కదిలించండి. మరి చిన్న చిన్న ముక్కలుగా చేయకుండా కొంచెం పెద్ద ముక్కలే ఉంచండి. ఇలా పెద్ద ముక్కలు ఉన్నప్పుడు మనం రైస్లో కలుపుకొని తినేటప్పుడు చాలా బాగుంటుంది. ఇలా వేగిన తర్వాత ఇందులో కొంచెం పసుపు, మనం ప్రిపేర్ చేసుకున్నటువంటి వెల్లుల్లి కారం కూడా వేసి మొత్తం కలిసేలా కలుపుకోవాలి.
ఇలా మొత్తం కలిసేలా కలుపుకున్న తర్వాత దీన్ని ఎక్కువసేపు అయితే వేయించకండి. ఒక నిమిషం వేయించి దీన్ని స్టవ్ ఆపేసేయండి. ఎక్కువసేపు వేయించినా కారం మాడిపోతుందండి. ఆ వెల్లుల్లి ఫ్లేవర్ కూడా మనకి ఎక్కువసేపు వేయించితే బాగోదు. ఇంతేనండి, చాలా సింపుల్గా కోడిగుడ్డు వెల్లుల్లి కారం అయితే రెడీ అయిపోయింది. టేస్ట్ అయితే చాలా బాగుంటుందండి. వెల్లుల్లి ఫ్లేవరు బాగా తెలుస్తూ ఇది వేడి వేడి రైస్తో తీసుకున్నామంటే చాలా బాగుంటుంది. మనం ఆనియన్స్ వేసి చేసుకున్నది ఒక టేస్ట్ ఉంటుంది. ఇలా వెల్లుల్లి కారం వేసి ఒక్కసారి ట్రై చేసి చూడండి, చాలా బాగుంటుంది. టైం లేనప్పుడు, బిజీగా ఉన్నప్పుడు, వంట త్వరగా చేయాలి అనుకున్నప్పుడు ఇలా ట్రై చేసి చూడండి, చాలా త్వరగా అయిపోతుంది, ఇంకా టేస్టీగా కూడా ఉంటుంది. ఇంకా ఇది ఒక టూ డేస్ కూడా స్టోర్ చేసుకోవచ్చండి, ఏమి పాడవదు. మనం ఆయిల్లో ఎగ్స్ని బాగా ఫ్రై చేస్తాం కాబట్టి. ఈ వీడియో మీకు నచ్చితే ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, ఇంకా మీ ఫ్రెండ్స్కి, ఫ్యామిలీ మెంబర్స్కి కూడా షేర్ చేయండి. Thank you for watching.